తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న న్యూ కమాండ్ డైట్ కార్యక్రమాన్ని vemulawada పట్టణంలోని Telangana tribal welfare residential educational స్కూల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి సరదాగా నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు బలమైన ఆహారాన్ని అందించడానికి కామన్ డైట్ కార్యక్రమాన్ని ప్రారంభించిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గురుకులాల్లో ఒకే రకమైన డైట్ను ప్రారంభిస్తున్నట్లు వివరించారు. గత 10 సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ నిర్వీర్యమైందని, ఉపాధ్యాయులు పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభను గుర్తించి వారిని ఉన్నత శిఖరాలు అధిరోహించేలా ప్రోత్సహించాలని అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేలా ప్రత్యేక ప్రణాళికను రూపొందిస్తుందని, గతంలోని ఐటీఐలను ఏటీసీలుగా అప్డేట్ చేయడం జరిగిందని, త్వరలోనే 25 ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Vemulawada ASP Seshadrini Reddy, CI Veeraprasad, MRO Mahesh, municipal vice chairman Bingi Mahesh, market committee vice chairman Kanikarapu Rakesh, నాయకులు ఇపపుల అజయ్, అన్నారపు శ్రీనివాస్, తోటరాజు, పులకంరాజు తదితరులు పాల్గొన్నారు.
బ్యాగ్ చిన్న వెనకాల చిన్న.
నమస్కారం.
लांबी लांबेडी भैरी बाबेडी.
లాంబి లాంబేడి భైరి బాబేడి.
ఇది ఏంటంటే ఇక్కడ ఈరోజు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద పండుగలా చేస్తున్నారు. మంచి చాలా అన్నిటికన్నా ఫస్ట్ బతకాలంటే ఫుడ్ కావాలి, మంచిగా బతకాలంటే మంచి ఫుడ్ తినాలి. సో దానికోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న ఒక వెరీ నోబుల్ ఇనిషియేటివ్ ఇది. డైట్ ఛార్జెస్ పెంచడము అండ్ అక్రాస్ the state ఒక యూనిఫామ్ డైట్ ప్లాన్ పెట్టి హెల్త్ పరంగా పిల్లలకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ హెల్త్ వస్తుంది, దాని తర్వాతే అన్నీ వస్తాయి, అవునా కదా? Yes, so health is very very important, the most important, non negotiable మనకి. సో దానికోసం మంచి ఫుడ్ తీసుకోవాలి. అదే స్టెప్కి అందులోనే స్టెప్ ఫార్వర్డ్ తీసుకోవడానికి ఇది గవర్నమెంట్ తీసుకున్న ఒక వెరీ గుడ్ ఇనిషియేటివ్. ఇందులో భాగంగా అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి గవర్నమెంట్ తరపు నుంచి all IAS, IPS, IFS officers వాళ్ళే కాకుండా ఇంకా అక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ఇది ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఒక యూనిఫామ్ మెనూ ఉంది. నేను ఇప్పుడే జ్యోతిరావు బాయ్ పూలే స్కూల్లో వెళ్ళి చేసి రావడం జరిగింది. సో యాజ్ మెన్యూ కూడా ఎంతో scientifically designed. So kudos to the government. ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని మీకు హక్కుగా మీరు ఇవి మీ స్కూల్ నుంచి పొందాలి అని నేను కోరుకుంటున్నా. మెయిన్లీ తల్లిదండ్రులు ఏదున్నా కూడా, ఎక్కడ ఏం ఉన్నా కూడా ఇది మీ హక్కు, గవర్నమెంట్ ఇచ్చిన హక్కు కాబట్టి స్కూల్ నుంచి అన్నీ తీసుకోండి అడిగి అనేదే నా ప్రార్థన. Thank you so much.
ఏ వారంలో ఏది తీసుకోవాలని చెప్పని ప్రధానంగా మీకు ఇక్కడ hand book for government residential institutions సంబంధించి ఏ విధంగా protocol, diet, kitchen and storage protocol కూడా ఒక పుస్తకాన్ని 3 మాసాలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గురుకులాలలో, అన్ని హాస్టళ్లలో ఒకే తీరుగా భోజనాన్ని వడ్డించాలని చెప్పి, నాణ్యమైన భోజనము, పోషకాహారమైనటువంటి భోజనాన్ని కల్పించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఈ గురుకులాలకు సంబంధించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు తీసుకున్నటువంటి ఒక చక్కటి నిర్ణయాన్ని ఈరోజు అమలు చేస్తున్నటువంటి సందర్భంగా మీ మధ్యలోకి మీ అందరూ కూడా రావడం జరిగింది. అన్ని గురుకుల పాఠశాలలోకి ఒక్కొక్క ముఖ్యుడు వెళ్ళడం జరిగింది. ఏమిటి ప్రాధాన్యత ఈరోజు ఉన్నటువంటి సందర్భాన్ని మీరు గుర్తు చేసుకుంటే, ఈరోజు డైట్ ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జీలు 40% డైట్ ఛార్జీలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచిన సందర్భంలో ఈరోజు ఇక్కడ ఇప్పటి వరకు ఎప్పుడో 2008 అంటే ఇంచుమించు 8-9 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి డైట్ ఛార్జీలు ప్రతి నెల అప్పుడు 80 రూపాయలు ఉన్న మంచినీళ్ళు ఇప్పుడు 185 కావచ్చు. కానీ అదే ధర ఇవ్వడం వల్ల నూనె సరిగా పోయకపోవడం, సరిగా పోషకాలు అందని కూరలు ఇచ్చేటువంటి సందర్భం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుకే ఇప్పుడు రాగానే ఏమన్నారు, thanks to అనుకుంటున్న ఈ ప్రభుత్వానికి thanks ఎందుకు చెప్తున్నామంటే ఈ విధంగా గురుకులాలు పట్టించుకున్న వారు లేని ఆనాటి ప్రభుత్వం అయితే ఈరోజు గురుకులాలు ఉన్న పిల్లలందరూ కూడా తమ సొంత పిల్లల్లాగా చక్కటి నాణ్యమైన పోషకాహారాన్ని అందివ్వాలని చెప్పి అనుకుంటున్న ప్రభుత్వం ఇది. అందుకే మీకు 40% డైట్ ఛార్జ్ పెంచిన దానిలో ఇంతకుముందు 3rd నుంచి 7th mini గురుకులాలు కూడా కలుపుకుంటే 950 రూపాయలు ఆ రోజు ఇస్తే ఈరోజు మనం 1330 రూపాయలు చేసిన 40% పెరిగింది దానిలో. అదేవిధంగా 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గతంలో 1100 రూపాయలు ఒకరి పేరు మీద ఇస్తే ఇప్పుడు మనం 1540 రూపాయలు చేసుకున్నాం. ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు అప్పుడు 1500 రూపాయలు ఇస్తే మనం ఇప్పుడు 2100 రూపాయలు చేసుకున్నాం. ఏదైతే ఈ భోజనంలో వాళ్లకు వారానికి ఆదివారం 2 వారాలు మటన్, మిగతా 2 వారాలు చికెన్, తర్వాత 2 వారాలలో బుధవారం బుధవారం, మొదటి బుధవారం మూడో బుధవారం కూడా మనం చికెన్ ఇచ్చుకునేటువంటి సమయం. అంటే ప్రోటీన్స్ కూడా మనం తినాలి కాబట్టి ఇంట్లో ఏ విధంగా అయితే తల్లిదండ్రులు తమ పిల్లలకు నాణ్యమైన భోజనం అందిస్తున్నారో ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు నాణ్యమైన భోజనం అందించడానికి ఈ 40% పెంచినటువంటి సందర్భం ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఈరోజు సబ్బులే కానీ లేకపోతే ఇతరత్ర మీకు నూనెలే కానీ, అంతకుముందు 3వ తరగతి నుంచి 7వ తరగతి ఆడపిల్లలకు 55 రూపాయలు ఉండే, ఇప్పుడు 175 రూపాయలు చేసుకున్నాం. అదేవిధంగా గర్ల్స్కు 8 నుంచి 10వ తరగతి వరకు 75 రూపాయలు ఉండే, అప్పుడు ఓన్లీ 75. ఇప్పుడు ఎంత చేసుకున్నాం?
మనిషి ముగ్గురు
275 రూపీస్. అంటే 75 రూపాయలు ఎక్కడ, 275 రూపాయలు ఎక్కడ? ఇది ప్రతి సంవత్సరం పెంచాల్సి ఉండే కదా. ఆనాటి గురుకులాల్లో ఈరోజు నిర్వహించడం మేము గొప్పగా చెప్పుకునే వాళ్ళని అడుగుతున్నాం మనం. ఎందుకు ప్రతి ఏటా నిత్యావసర ధరలు పెరిగినప్పుడు ఇది కూడా ప్రతి ఏటా పెంచాలని ఆలోచన ఎందుకు రాలేదు ఆ ప్రభుత్వాల కంటే? మన గురుకులాలు పట్టించుకున్న పాపన ఆ రోజు పోనేటువంటి సందర్భంలో ఈరోజు గురుకులాలకు సంబంధించి మనం ఈ కార్యక్రమం తీసుకుంటూ.
చెప్తాండి.